సవినీయంగా వేడుకుంటా ఉన్నాను బొబ్బిల నుంచి చిన్నప్పటి నాయన పరిచయం చేస్తా ఉన్నాను మీలో ఒకడు మీ వాడు మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసున్నవాడు మీ అందరి చల్లని దీవన్లు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను మెల్ల నుంచి అప్పల పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవెనలు ఆశస్సులు ఉంచవలసిందిగా అప్పల నాయుడుపై ఉంచవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను రాజం నుంచి రాజేష్ని పరిచయం చేస్తా ఉన్నాను తాను డాక్టర్ యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి ముందుకొచ్చాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు డాక్టర్ రాజేష్ పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను గజపతి నగరం నుంచి నర్సయ్య నన్ను పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసున్నవాడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి అన్నను గొప్ప మెజారిటీతో ఆశీర్వదించవలసిందిగా శవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను హెచ్ఎల్ఏ నుంచి కిరణ్ పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు కొంచెం కటువుగా అప్పుడప్పుడు అనిపిస్తాడు కానీ పాత్రం చాలా మెతక మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు కిరణ్ కూడా ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా చిపురి పల్లె నుంచి నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ తెలిసిన వాడు గొప్ప మెజారిటీతో అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఒకసారి అక్కడికి వచ్చి మన గుర్తు ఎవరికైనా ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరికైనా మర్చిపోయినా తెలియకపోయినా అవ అక్కడ ఎరచిర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా అక్క మన గుర్తు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు చెల్లెమ్మా మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాసు ఉండాలి ఒకేసారి అక్కడికి వచ్చి మీ అందరికి కనపడి ఆ తర్వాత సెలవు తీసుకుంటాం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే మీకు మంచి జరిగిందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వన్నా మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుడిగా మీరే నలవండి అని చెప్పే సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మోటం తప్పితవోటు మే యుద్ధని చెప్పిన దమ్ము నుడి జగనో చెప్పిన మాట చేసిన చెప్పినట్టుగో చేతినరాజన కొడ కుర జగనో ఏ కష్ట